ఈ మూడవ రోజు అందరి విశ్వాసంతో ఒకరి గురించి ఒకరు, ఒకరి కుటుంబం కోసం ఒకరు ప్రార్థన చేసుకుందాం. మౌనంగా ఉండొద్దయ్యా, గట్టిగా చేయండి. సురేష్, చేపట్టుకోవాలి. సురేష్, చేపట్టుకో. మోసెస్, చెయ్యి, చెయ్యి. అట్లా చేయండి అన్న, ఒకరి కోసం ఒకరు చేసుకోండి. ఒకరి కుటుంబం కోసం ఒకరు చేయండి. ఒకరి కుటుంబం కోసం ఒకరు చేయండి అయ్యా. మీరు చేసే విశ్వాసంతో చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. యేసయ్య చెప్పాడు, మీరు ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేసుకోమని చెప్పాడు. కాబట్టి ఒక కుటుంబం కోసం ఒకరు ప్రార్థన చేయండి. చేసుకోండి నాయనా, అందరు చేయండి అయ్యా, మౌనంగా ఉండబోకండి. యేసయ్యా, వందనాలు, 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 వందనాలు. విశ్వాసంతో చేయాలి, చేయాలి. ప్రభువా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దైవమా, నీకు స్తోత్రమయ్యా. వందనాలు, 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 వందనాలయ్యా. యేసు. చేయండి నాయనా, చేయాలయ్యా, విశ్వాసంతో చేయాలి. ఒకరి గురించి ఒకరు, ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేయండి. బలమైన ప్రార్థన గొప్ప కార్యాలు జరిగిస్తుంది ప్రార్థన ప్రియులారా. యేసయ్యా, వందనాలు, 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 వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. తండ్రి, నీకు స్తోత్రమయ్యా. యేసు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, నీకు స్తోత్రమయ్యా. స్తోత్రం. బలమైన ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు స్తోత్రమయ్యా. Yeah, yeah, yeah. వందనాలయ్యా, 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 స్తోత్రమయ్యా.